Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఈరోజు మన పొలిటికల్ పాయింట్లో పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనే ఒక janasena సిద్ధాంతం గురించి ఒక విషయం అండి. నాకు ఇప్పటికి కూడా అర్థం కాని ఏంటంటే, జనసేనకి ఉన్న ఏడు సిద్ధాంతాలు నాకు మిగతా పార్టీలో కనిపించట్లేదు. వైఎస్ఆర్సీపీకి లేవు, tdp కి లేవు. అంటే ఈ హామీలు తప్ప ఒక సిద్ధాంతాలు అంటే సిద్ధాంతాలు అంటే ఎలా ఉంటాయంటే, ఇప్పుడు రాజ్యాంగంలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అని ఒక ఓవరాల్ డైరెక్షన్ ఇస్తాయి. నేను ఎప్పుడు కూడా నా స్పీచెస్లో చెప్తుంటా, డైరెక్టివ్ ప్రిన్సిపల్లో మెయిన్ మెయిన్ ఏంటంటే సమతుల్యం, అంటే సమసమాజం సృష్టించమంది, అందరూ సమంగా ఉండేటట్టు చూడమంది. అది వర్గ వ్యత్యాసం విపరీతంగా ఉందని నేను నెత్తి నోరు ఎందుకు కొట్టుకుంటానంటే, రాజ్యాంగ స్ఫూర్తికి ఈ రాజకీయ నాయకత్వం గండి కొట్టింది అని గుండెలు మండి చెప్పా. ఈ రోజున ఈ డైరెక్షన్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఎలాగైతే రాజ్యానికి ఉన్నాయో, రాజ్యాంగానికి ఉన్నాయో, అలాగే పార్టీస్ కూడా ఒక డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లాగా ఒక సిద్ధాంతాలు పెట్టుకోవాలి, ఒక ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి. అటువంటి ప్రిన్సిపల్స్ ఓన్లీ జనసేనలోనే చూశాను. మీకేమో తెలియదు కానీ janasena ఒక ప్రాంతీయ పార్టీగా నేను చూడలేదండి. అది భారతదేశం మొత్తం ఎదిగిద్ది. మీరు చూడండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చీఫ్ మినిస్టర్ మెటీరియల్ కాదు, ఒకప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన కమిట్ అయింది దానికోసం. ఆయన ఎవరికి చెప్పట్లేదు కానీ ఆయన మనసులో ప్రైమ్ మినిస్టర్ అవుతాడు చూడండి, కావాలంటే ఆయన మనసులో ఉంది. ఎందుకంటే ఆయనకి ప్రాబల్యం ఉంది. ఇప్పుడు ఈ రోజున సౌత్ అమెరికా సౌత్ ఇండియాలో అంటే మన దక్షిణ భారతదేశంలో ఆయనకు తెలియని తెలియని వాళ్ళు లేరు. మీరు కర్ణాటక వెళ్ళండి, పవన్ కళ్యాణ్ అంటే క్రేజీ. తమిళనాడు, కేరళ ఎక్కడికి వెళ్ళినా కూడా క్రేజీ. సో తెలంగాణలో ఇంకా మీకు చెప్పవసరం లేదు. సో ఈ ఆల్రెడీ సౌత్ ఇండియా మొత్తం కూడా ఇలాగా ఇప్పుడు ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు ఇచ్చినా కూడా కొన్ని సీట్లు సంపాదించుకోగలదు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో. అంతటి బలం ఉంది పవన్ కళ్యాణ్ గారి బలం, అది janasena బలం కాదు. ఆయన చొచ్చుకుపోగలడు. ఈ రోజున ఆయన బీఎస్పీ తోటి పొట్టు పెట్టుకుని పొత్తు పెట్టుకుంది కూడా కారణం అదే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బీఎస్పీ ఆల్రెడీ థర్డ్ పొజిషన్లో ఉంది. బీజేపీ కాంగ్రెస్ తప్ప థర్డ్ నేషనల్ పార్టీ మీరు చూస్తే బీఎస్పీ. అంటే దాంతో పొత్తు పెట్టుకొని దాంతో ఈక్వల్గా వెళ్ళి ఈవెన్ దాన్ని క్రాస్ చేసి వెళ్ళి ఆయన ఏదో ఒక రోజున ప్రైమ్ మినిస్టర్ కాబోతున్నాడు, మీరు రాసి పెట్టుకోండి. నిజానికి అఫ్కోర్స్ దాని కాదు నా టాపిక్ ఏంటంటే, ఆయన దృక్పథం విశాలమైన దృక్పథం, అంటే ప్రపంచం లెవెల్లో ఆయన ఆలోచిస్తున్నాడు. అందుకనే ఇటువంటి ప్రిన్సిపల్స్ పెట్టిన పార్టీ. అటువంటి ప్రిన్సిపల్ ఏ పార్టీ చూడలేదు. నిజానికి నేను ఆ ప్రిన్సిపల్స్ గురించి మెన్షన్ చేస్తూ రాశాను. ఇప్పుడు పర్యావరణ హితమైన అభివృద్ధి కావాలని మీరు చూడండి, ఇక్కడ ఏం రాశాను. ఇది బుక్ మీరు చూసే ఉంటారు, జనసేనకే ఎందుకు ఓటేయాలి, ఇది వన్ ఆఫ్ the reason అనమాట ఎందుకు ఓటేయాలో. సో సింగపూర్ తరహా అభివృద్ధి, జపాన్ తరహా అభివృద్ధి అని చెప్పే రాజకీయ నాయకులను చూసాం. కానీ పర్యావరణ హితమైన, పర్యావరణాన్ని పరిరక్షించే అటువంటి అభివృద్ధి కావాలని చెప్పిన మొట్టమొదటి నాయకుడిని నేను పవన్ కళ్యాణ్లో చూశాను. నేను ఇంతవరకు ఏ భారతదేశంలో ఏ పార్టీలో కూడా ఇటువంటి నీతి సూత్రం లేదు. ఎందుకంటే ఆయన ప్రపంచం అంతా విజ్ఞత ఉంది ఆయనకి. మీరు చూడండి, ఈ రోజున ప్రపంచంలో అభివృద్ధి పేరుతో ఏం చేస్తున్నాం మనం? అడవులను నరికేస్తున్నాం, లేకపోతే భూమిలో ఉన్న సారాన్ని దోచేస్తున్నాం, లేకపోతే పారిశ్రామిక అభివృద్ధితోటి నీటిని కలుషితం చేస్తున్నాం, మురికి నీరుని మన నదుల్లోకి వాటికి తోలి గాలిని కలుష్యం చేస్తున్నాం. అంటే భూమిలో అన్ని రకాల వ్యర్థాలని విడగొడుతున్నాం. ఈ రోజున ప్లాస్టిక్ వ్యర్థము, మనం బయటకు వదిలిన ప్లాస్టిక్ వ్యర్థము డీకంపోజ్ అవటానికి, అంటే దానికి దాన్ని నాశనం చేయడానికి దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుందని మన సైంటిఫిక్ రీసెర్చ్ చెప్తుంది. అంటే ఏం చేస్తున్నాం? ఈ ప్లానెట్ ఎర్త్ని, ఈ భూమిని మనము దోచుకుంటున్నాము. అందుకే ఒక హార్వర్డ్ ప్రొఫెసరు హార్వర్డ్ ప్రొఫెసరు ఆయన పేరేంటి, ఎడ్వర్డ్ విల్సన్ అనే వ్యక్తి, if the all the humanity disappeared, the rest of the life on this planet would benefit enormously అన్నాడు. అంటే ఈ భరత భూమి, నాట్ భరత భూమి, ఈ ప్రపంచంలో ఉన్న ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ గనక నివసించడం మానేస్తే, లేకపోతే సమస్య సమస్య అంటే చచ్చిపోతే, బయటికి వెళ్ళిపోతే, అప్పుడు ఈ ప్రపంచం ఎంతో మిగతా లైఫ్ ప్లానెట్స్, ఇప్పుడు ప్లానెట్స్ అంటే మనం హ్యూమన్సే కాదు, మనుషులే కాదండి, చెట్లు ఉన్నాయి, జంతువులు ఉన్నవి. సో ఇవన్నీ కూడా ఎనార్మస్గా బెనిఫిట్ అవుతాయి అంట, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాయి అనమాట మనము. లేకపోతే మనం మళ్ళీ ఏం చెప్తాం, మనము హయ్యెస్ట్ లైఫ్ ఫార్మ్, దేవుడికి దగ్గరగా ఉన్నది మానవ జన్మ అంటాం. కానీ మనము మిగతా జీవుల్ని అంత హింసిస్తున్నాము అని ఆయన ఉద్దేశం. అందుకని మీరు ఈ మధ్య మీరు ఎప్పుడన్నా ఒక విన్నారా, voluntary human movement extinction movement అని ఒకటి ఉంది. సో మీరు నెట్లో కొట్టండి, వాలంటరీ హ్యూమన్ ఎక్స్టింక్షన్ మూమెంట్. ఏంటండి ఇది, ఏం చెప్తుందండి తెలుసండి? మనకు పిల్లలొద్దు అంటే మన మనుషులు తమకు తాముగా పిల్లల్ని కనడం మానేసేసి అందరు కనుక అలా చేశారనుకోండి, కొన్నాళ్ళకి హ్యూమన్ వ్యవస్థ అనేది ఈ ప్రపంచంలో లేకుండా పోద్ది, అప్పుడు ఈ భూమి రక్షించబడిద్ది అని ఆ మూమెంట్లో ఉన్న మెంబర్స్ అందరూ చెప్తున్నారంటే ఎంత సిగ్గుచెట్టు. మానవ జన్మ అన్ని జన్మల్లో కల్లా అత్యుత్తమమైనది అని గుండెలు బాదుకుంటాం అన్ని మతాల వాళ్ళని, కానీ మనం చేసే దుర్మార్గం మాత్రం అభివృద్ధి అనే పేరుతోటి సమస్త ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాము, భూమిని కలుషితం చేస్తున్నాము, నీటిని, నేలను, గాలిని కలుషితం చేస్తున్నాము. మీరు మ్యాట్రిక్స్ అనే మూవీ మీరు చూస్తే దాంట్లో నియో అంటే దాంట్లో నియో పాత్ర ద్వారా అంటే మిషన్స్ ఒక వరల్డ్ని చూపిస్తాయండి, రియాలిటీని. అంటే ఆర్టిఫిషియల్ రియాలిటీని మిషన్ సృష్టిస్తే దాని లోపలికి మనిషి వెళ్ళి ఎలాగైతే ఈ ఈ machines they wanted to kill the humans. Basically what the machines feel that humans అనేవాళ్ళు ఈ ప్రపంచానికి పెట్టిన దౌర్భాగ్యం, వైరస్ లాంటి వాళ్ళు, వీళ్ళని మొత్తం సమస్తం తీసేసేస్తే అప్పుడు ఈ ప్రపంచం బాగుపడిద్ది అని మ్యాట్రిక్స్ మూవీలో డైరెక్టర్ చెప్తాడు. అంటే ఎటువంటి విపరీత ధోరణులు మానవుల్లోని సృష్టి మానవుల్లోని వస్తున్నాయి గుర్తించండి. అందుకనే మనము అభివృద్ధి అనే పేరుతో, పారిశ్రామిక అభివృద్ధి అనే పేరుతో ఈ సమస్త ప్రకృతిని నాశనం చేయకుండా పరిరక్షిద్దాము అని చెప్పిన ఒకే ఒక్క నాయకుడు Pawan Kalyan గారు. ఆయనకి ఎంతటి వీళ్ళు విజన్ విజన్ అంటున్నారు, ఎంతటి విజన్ ఉందో చూడండి. రేపటి భవిష్యత్తు కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం, ఒక తరం కాదండి, రాబోయే తరాల భవిష్యత్తుని ఆయన ముందుగానే ఊహించి ఈ పర్టికులర్ ఈ ప్రిన్సిపల్ పెట్టాడు, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం చేస్తాను అని. అంతటి మహనీయుణ్ణి కన్న నేల andhra pradesh అవటం నేను గర్వపడుతున్నా. అటువంటి గొప్ప విజన్ ఉన్న లీడరు భరతఖండంలో పుట్టడం మనందరం చేసుకున్న, భారతీయులుగా మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నా. అండ్ అందుకే ఆయన్ని ముఖ్యమంత్రిగా టూ థౌజండ్ నైన్టీన్లో ఇప్పుడే ముఖ్యమంత్రిగా ఆయన చేసి ఇంకొక పదేళ్లలో భారత ప్రధానిగా Pawan Kalyan చేయటానికి నేను నడుం కడుతున్నాను. అందులో మీరందరూ నాకు సహకరిస్తారని ఆశిస్తూ జిందాబాద్, జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.